ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం, చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం, మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు రోజున సంవత్సరాది పండుగ వచ్చింది. ఈ సంవత్సరాది పండుగ రోజున నవనాయకులు ఉన్న రాజు రవి, మంత్రి చంద్రుడు, తర్వాత సైన్యాధిపతి గురువు, సైన్యాధిపతి, తర్వాత సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అట్లాగే అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని. మరి రవి చంద్రునకు ఆధిపత్యం, కుజుడు ఒకటో ఆధిపత్యం, రవి ఆధిపత్యాలు రవికి ఆధిపత్యాలు ఎక్కువ ఉన్నాయి, చంద్రుడికి ఒకటే ఒకటే ఆధిపత్యం, కుజుడికి ఒకటే ఆధిపత్యం, బుధుడికి ఒకటే ఆధిపత్యం, గురువుకి ఒకటే ఆధిపత్యం, శనికి ఒకటే ఆధిపత్యం ఇట్లా వచ్చినాయి. కానీ శుభగ్రహాల కంటే పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అల్పవృష్టి అంటే వృష్టి వర్ష వర్షం తక్కువ, మధ్య పంటలు తక్కువ ఎక్కువగా ఉంటాయి, ప్రజలకు మూత్ర రోగాలు వస్తాయి, దొంగల వలన అధిక భయము, రాజులతో భృ భృతత్వంతో కూడుకొని ఉండును, రాజులతో లోభత్వంతో అధికమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. తర్వాత మూడు కొంచాల వర్షము, సగటున వర్షపాతము కన్నా ఎక్కువ ఉండును. రాజులతో శత్రుత్వం కూడుకొని ఉంటారు. రెండు కొంచాల వర్షము మరి సగటున వర్షపాతం కన్నా తక్కువ ఉంటుంది. కరువు కాటకాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మూఢాలు మరి జూలై నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అధిక జ్యేష్ఠ బహుళ దశమి నుండి మరి ఒక పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నిజ జ్యేష్ఠ బహుళ త్రయోదశి వరకు గురుమౌఢ్యమి, శుభకార్యాలు చేయటానికి పనికిరాదు. అట్లాగే మార్గశిర శుద్ధ దశమి మంగళవారం నుండి మాఘ శుద్ధ అష్టమి ఆదివారం వరకు శుక్రమౌఢ్యమి, అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శుక్రమౌఢ్యమి. మరి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ తదియ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది. ఈ రాహుగ్రహస్థ గ్రస్త చంద్రగ్రహణం మనకు వర్తిస్తుంది. మరి పూర్ణ చంద్రోదయ చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది, నీలిమన నిలీమన కాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది, మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇరవై రెండు నిమిషాలు. శతభిష నక్షత్రం పూర్వభద్ర జత ఈ రెండు నక్షత్రాలకి కూడా శాంతి చేయించుకోవడం మంచిది. చంద్రగ్రహణం మళ్ళీ మూడు మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది. తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయ వ్యయాలు చెప్పుకున్నాం. మొదటిది కందాయ ఫలాలు. అశ్విని నక్షత్రానికి మొదటి కందాయం మూడు, రెండో కందాయం సున్నా, మూడో కందాయం నాలుగు. మరి ఆది శూన్యే మహావ్యాధి, మధ్య శూన్యే మనోవ్యధ, అంత్య శూన్యే ఫలం స్వల్పం, త్రి త్రిఫలం నిష్ఫలం లభేత్తు. మరి విషమే స్వర్ధలాభస్యాత్తు, బేష సంఖ్య వస్తే అర్ధలాభం, సమేతు సమతా భవేత్తు. ఈ అశ్విని నక్షత్రానికి నాలుగు మూడు ఏడు సంఖ్య వచ్చింది, బేష సంఖ్య. మరి విషమే స్వర్ధలాభస్యాత్తు, వచ్చిన దాంట్లో అర్ధ సగమే మిగులుతుంది. తర్వాత భరణి నక్షత్రం ఆరు ఒకటి ఒకటి వచ్చినాయి, ఎనిమిది వచ్చింది, సమానం వచ్చింది, ఖర్చు సమానం అవుతుంది. కృత్తికా నక్షత్రానికి వచ్చేప్పటికల్లా దానికి కూడా ఆరు ఒకటి రెండు మూడు కలిసి ఆరైంది. ఈ ఆరు కూడా సమానం, వచ్చిన ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది. తర్వాత రోహిణి నక్షత్రం నాలుగు వచ్చింది, అది కూడా సమసంఖ్యే, వచ్చే ఆదాయం సమానంగానే ఉంటుంది, వచ్చింది అయ్యే ఖర్చు కూడా సమానంగానే ఉంటుంది, వచ్చేది మిగిలేదంటూ ఉండదు. మృగశిర నక్షత్రం కూడా ఏడు ఒకటి రెండు, ఇది కూడా సమానం వచ్చింది, సమానమైన ఖర్చే ఉంటుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది, రెండు నాలుగు నాలుగు, మొత్తం కూడితే పది వచ్చింది, సమ సంఖ్య, వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది. మరి అశ్విని నక్షత్రం తర్వాత నుంచి భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాల వరకు కూడా వచ్చే ఆదాయం అయ్యే ఖర్చు సమానంగా ఉంది. ఆశ్లేష నక్షత్రం పది వచ్చింది, అది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగానే ఉంది. మరి మృగశిర నక్షత్రం ఆశ్లేష మఖా నక్షత్రం ఐదు ఒకటి ఆరు వచ్చింది, ఇది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానమే, వచ్చేది అయ్యేది ఖర్చు సమానమే, మిగిలేది లేదు. పునర్వసు కూడా అంతే, నాలుగు వచ్చింది, ఇది కూడా అట్లాగే ఉంది. పునర్వసు తర్వాత పుష్యమి, పుష్యమి నక్షత్రం కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది. ఆశ్రయ మా పునర్పుష్యమి ఆశ్లేష ఉత్తరా నక్షత్రం మరి మూడు రెండు వచ్చేది మిగులుదల ఎక్కువ ఉంది. మరి విషమే స్వర్ధలాభశ్చాత్ వచ్చే సంపాదనలో సగం మిగులుతుంది. మఖా నక్షత్రం కూడా సమసంఖ్య వచ్చింది. వచ్చే ఆదాయం ఖర్చు రెండు సమానంగానే ఉన్నాయి. తర్వాత పునర్వసు పుబ్బ పుబ్బా నక్షత్రం అది కూడా ఆరు వచ్చింది, సమసంఖ్యే, వచ్చే ఆదాయం ఖర్చు సమానం. మరి ఉత్తరా నక్షత్రం ఉంది నాలుగు మూడు ఏడు, ఏడు వచ్చింది కాబట్టి ఇది బేసి సంఖ్య, వచ్చే ఆదాయంలో సగం నిలబడుతుంది. హస్త నక్షత్రం ఏడు మూడు పది, ఇది కూడా సమసంఖ్యే, వచ్చే ఆదాయం ఖర్చు సమానమే. తర్వాత చిత్తా నక్షత్రం మూడు వచ్చింది, బేసి సంఖ్య కాబట్టి దీనివల్ల వచ్చేది ఏంటి, వచ్చిన దాంట్లో సగం మిగులుతుంది. స్వాతి నక్షత్రం ఐదు నాలుగు తొమ్మిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. విశాఖ నక్షత్రం నాలుగు సమసంఖ్యే కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానమే. తర్వాత ఆశ్లేష నక్షత్రం ఉంది, ఐదు మూడు ఒకటి ఒకటి ఐదు వచ్చింది, వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. జ్యేష్ఠ నక్షత్రం ఉంది, ఆరు ఐదు పదకొండు బేసి సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. మూలా నక్షత్రం ఉంది, అది ఒకటే సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. పూర్వాషాఢ నక్షత్రం కూడా ఏడు సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేప్పటికల్లా తొమ్మిది నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. శ్రవణ నక్షత్రం కూడా మూడు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. మరి ధనిష్ట నక్షత్రం అయితే తొమ్మిది వచ్చింది, ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం పూర్తి లాభదాయకంగా ఉంది. మరి శతభిష నక్షత్రం వచ్చేప్పటికల్లా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఏడు నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది. రేవతి నక్షత్రానికి వచ్చేప్పటికి వచ్చే ఆదాయం ఖర్చు సమానం, మరి మిగిలేటట్టు ఏమీ లేదు. ఇది ఆదాయ కందాయ ఫలాలు అంటారు. ఈ కందాయ ఫలాలు ఇట్లా ఉన్నాయి. తర్వాత రాజపూజ్యం రాజ అవమానాలు ఉన్నాయి. తర్వాత మేషరాశికి రెండు చోట్ల మంచి అనిపించుకుంటే రెండు చోట్ల రెండు ఆదాయం పద్నాలుగు వ్యయం. తర్వాత ఐదు చోట్ల రాజపూజ్యం, ఏడు చోట్ల రాజావమానం. అంటే పూజ్యం కంటే అవమానం ఎక్కువ, కష్టాలు ఎక్కువ. మరి ఆ వృషభ రాశి వృషభ రాశి వచ్చేప్పటికల్లా పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, మిగిలేది ఎక్కువ ఉంది. తర్వాత రాజపూజ్యం ఒకటి, రాజావమానం మరి రాజావమానం మూడు ఉంది. కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిథునం వచ్చేప్పటికల్లా పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం. పద్నాలుగు ఆదాయం అయితే రెండు ఖర్చు, మిగిలేది ఎక్కువ. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మరి రాజపూజ్యం అందరి చేత మంచి అనిపించుకోవడం నాలుగు అయితే చెడు అనిపించుకుంటారు మూడు. కర్కాటక రాశి వచ్చేప్పటికల్లా ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు. ఇది కర్కాటకానికి కూడా మంచి ఆదాయం ఉంది, ఖర్చు తక్కువ ఉంది. రాజపూజ్యాలు ఏడు చోట్ల మంచి అనిపించుకుంటారు, మూడు చోట్ల చెడు అనిపించుకుంటారు. సింహరాశికి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు. అట్లాగే రాజపూజ్యం మూడు చోట్ల మంచి అనిపించుకుంటారు, ఆరు చోట్ల చెడు అనిపించుకుంటారు. కన్యారాశికి వచ్చేప్పటికల్లా ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు. ఆరుగురు చేత మంచి అనిపించుకుంటే ఆరుగురు చేత చెడు అనిపించుకుంటారు. తులారాశికి వచ్చేప్పటికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. రాజపూజ్యం రెండు, రాజ అవమానం రెండు. మరి గౌరవించడం రెండు, మరి చెడు అనిపించుకోవడం కూడా రెండు. మరి వృశ్చిక రాశికి వచ్చేప్పటికల్లా రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉందంటే అప్పు ఎక్కువ ఉన్నట్టు. ఐదు రాజపూజ్యం, రెండు రాజావమానం. ఐదు చోట్ల మంచి అనిపించుకుంటారు, రెండు చోట్ల చెడు పెంచుకుంటారు. తర్వాత మఖ ధనిష్ట తుల వృశ్చిక ధనుస్సు. ధనస్సు రాశి వచ్చేప్పటికల్లా ఐదు ఆదాయం, ఐదు వ్యయం. తర్వాత ఒకటి రాజపూజ్యం, ఒకటి రాజావమానం. మకరానికి వచ్చేప్పటికల్లా ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, అంటే అప్పు ఎక్కువ. మరి రాజపూజ్యం మూడు, అవమానం ఐదు, ఇది కూడా చెడు పెంచుకోవడం ఎక్కువ. కుంభరాశికి వచ్చేప్పటికి ఎనిమిది ఆదాయం, ఎనిమిది వ్యయం, ఆదాయం వ్యయం సమానం. రాజపూజ్యం ఏడు, రాజావమానం ఏడు. మీనరాశి వచ్చేప్పటికల్లా ఐదు ఆదాయం, ఐదు వ్యయం. తర్వాత రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం ఇట్లా ఉన్నది. అయితే ఈ సంవత్సరంలో మనకున్న ఇబ్బందులు ఏమిటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పాపగ్రహ వీక్షణ బాగా ఎక్కువగా ఉంది, శుభగ్రహ వీక్షణ తక్కువగా ఉంది. శుభగ్రహణ వీక్షణ ఎక్కువ ఉంటే ఎంతో మేలు మంచి జరుగుతుంది. పాపగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎక్కువ ఇబ్బందులు, కష్టాలు, రకరకాలైన సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున మరి పూజింపబట్టం కంటే అవమానింపబట్టం ఎక్కువ.
అదే కాకుండా శత్రుత్వాలు ఎక్కువ, మంచితనాలు తక్కువ. ప్రజల్లోనూ అట్లాగే ఉంది. ప్రపంచ దేశాల్లో దేశ పరిపాలకులు ఉన్నారు. పాల పరిపాలన చేసే వాళ్ళలో కూడా వాళ్ళల్లో వాళ్ళకు వైరం, ఒకళ్ళన ఒకళ్ళు విమర్శించుకోవడం తప్పితే పరిపాలన ప్రజలకు మేలు చేసేటువంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళల్లో ఇంట్లో ఉన్నాం అనుకోండి, కుటుంబం ఉన్నాము, కుటుంబంలో నలుగురం మంచిగా ఉంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు లేకుండా, సమస్య లేకుండా, స్వార్థం లేకుండా ఉంటాము. అందులో ఒకళ్ళు స్వార్థంగా ఉండి ఎక్కువగా చేయటం మొదలుపెట్టారనుకోండి, మిగతా వాళ్ళకి ఇబ్బందే కదా. అట్లా ప్రపంచంలో అట్లా ఉంది. విదేశాలు యుద్ధాలు రావటానికి బాగా ఎక్కువగా ఉంది. విదేశీ యుద్ధాలు కూడా బాగా వస్తాయి. కాబట్టి దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం మార్చి ముప్పైవ తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేస్తున్నాయి. దీనివల్ల చాలా గ్రహ బాధలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వారికి కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది. సరే, నా పేరుతో బాగున్నది అనుకుంటారు. అయితే నీ పేరుతో బాగున్నా పక్క ఇంటి వాడితో పేరు వాడి పేరుతో బాగా లేదనుకోండి, వాడి ఇంట్లో ఏదైనా గొడవ జరిగింది, లేకపోతే ఎవరు వచ్చి కొట్టారు వెళ్ళారు, వాడు పడిపోయినాడు, పోలీసులు వస్తారు. అక్కడికి వెళ్తే కొట్టింది ఎవరయ్యా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటారు. పక్క వాళ్ళని అడుగుతారు, ఎవరయ్యా ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు చెప్పు. ఇట్లా పక్క వాడిగా అవుతుంది. ఏదైనా కొద్దిగా వైరం ఉందనుకోండి, ఈ పక్క వాళ్ళు చేయించారేమోనండి అనే అనుమానం వస్తుంది. చేసిపోయిన వాడు ఇంకోడు, కొట్టిపోయిన వాడు ఇంకోడు. కానీ పక్కవాడి మీద ఎప్పుడు సహజంగా ఒకరికి కొద్ది గొప్ప వైరం ఉంటుంది. అందుకోసం కొట్టాలి చంపాలి అనుకోకూడదు అనుకోరు. ఏదైనా కొంత ఏదైనా తేడా ఉంటే దాన్ని సరి చేసుకుంటానికి కొంచెం పోట్లాడుకున్నా సర్దుకుంటారు. ఎందుకంటే పక్క పక్క ఇలా వాళ్ళకి ఎలా ఎట్లా ఉంటాయంటే, భార్యాభర్త ఎప్పుడు కూడా తగాదాడుకోకుండా ఉండే భార్యాభర్త ఉండరు. కొంతసేపు తగాదాడుకున్నా ఎవరిలో ఏ తప్పు ఉన్నది ఆ తప్పు సరిదిద్దుకొని మళ్ళీ భార్యాభర్త కలిసి ఉంటారు. విడబడిపోతే ఇద్దరికి ఇబ్బందే కాబట్టి భార్యాభర్త సర్దుకున్నట్లే పక్క ఇంటి వాళ్ళు కూడా అట్లాగే సర్దుకుంటారు. కానీ పూర్తిగా దుర్మార్గంగా పక్కవాడిని నాశనం చేసి పక్కవాడు లేకుండా పోయే పని చేయడానికి దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది ఇష్టపడరు. అదేదో పరమ దుర్మార్గుడు చేస్తే ఆ ఇల్లే వదిలిపెట్టిపోవాల్సి వస్తుంది. అది మనకు ముందే తెలుస్తుంది. కానీ ఈ అనుమానాలు రకరకాలు ఎట్లా ఉంటుంది, మన ఇంట్లోకి వస్తాడు, కొడతాడు, ఓ సొమ్ము కాజేసి పోతాడు. కానీ ఈ వస్తువు ఎక్కడ పోయిందో తెలియదు. ఇంట్లో భార్యాభర్తకో తండ్రి కొడుక్కో తల్లి కూతురుకో తగాదా ఉంటే వీళ్ళలో వీళ్ళు కాజేశారేమో అనుమానం, పక్క వాళ్ళు వస్తూ పోతూ ఉంటే వాళ్ళు కాజేశారేమో అనుమానం. ఇట్లాంటి అనుమానాలతో పోలీస్ కేసులు, మరి కోర్టులు, ఇట్లాంటి సమస్యలతో ఇట్లాంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతుంటారు. ఇటువంటి సమస్యలు ప్రతి వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి? ఎటువంటి గొడవలు వచ్చినా సర్దుకుండే మనస్తత్వం ప్రయా ప్రజలకు కావాలి. భగవంతుడి మీద భక్తి. భారతదేశంలో, విదేశాల్లో, మరి అన్ని చోట్ల కుటుంబంలో తల్లి కొడుకులు, భార్యాభర్తలు, మరి పిల్లలు, ఇట్లా రకరకాలైన సమస్యలు. ఉద్యోగం చేసే చోట ఉద్యోగం సరిగ్గా కుదరకపోవటం, ఉద్యోగం లేక ఇంటికి రావటం, చదువుకుండే పిల్లలు చదువు సాగకపోవటం, ఇట్లాంటి విపరీతమైన సమస్యలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? కుంభంలో ఉన్నటువంటి శని మీనానికి మార్చి ముప్పైవ తారీఖు వస్తున్నాడు. అట్లాగే ఆరు గ్రహాలు చేరుతూ ఉన్నాయి. దీనివల్ల విపరీతమైన సమస్యలు రావటానికి బాగా ఎక్కువగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అరిచేయి ద్వారానైనా సరే జాతకాలు చూపించుకొని, పేరు ఫలాలు చూపించుకొని, జాతకం ఎట్లా ఉంది చూపించుకొని, దానికి ఏదైనా ఉన్నటువంటి ఉపశమనం కోసమని శాంతి అటువంటివి చేసుకోవటం చాలా అవసరం. కాబట్టి ఇట్లా చెప్పాలని చెప్పటం కాదు, చెప్పటం మంచి కోసం చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళ అన్ని రాశుల వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా rasi phalalu చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి ఏళ్ళనాటి శని అయిపోవచ్చింది. రేపు రాబోయే మార్చి ముప్పయో తారీఖుతో ఏళ్ళనాటి శని అయిపోయింది. మంచి సమయం దగ్గరలో పడది. చాలా బాగుపడటానికి మంచి రోజులు వచ్చినాయి. వీళ్ళకి ఎదురు లేకుండా బతకడానికి బాగా మంచి సమయం కనపడుతోంది. కానీ ఇన్నిట్లో అష్టమ శని కుజుడు ఉన్నాడు. కుజుడు వల్ల పడటానికి, దెబ్బలు తగ్గడానికి అవకాశం బాగా కనపడుతోంది. గురువు వల్ల మంచి సమయం బాగుంది. గురువు వల్ల అనుకున్న పనులన్నీ కూడా సాగటానికి బాగా అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళు సరిగ్గా చెప్పాలంటే కుజ దోషం అవుతుంది. అష్టమ కుజుడు ప్రాణకంటకుడు, పడటం, దెబ్బలు తగలటం ఇట్లాంటివి జరగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి నూటికి ఎనభై వంతులు బాగుంది, ఇరవై వంతులు బాగాలేదు. ఈ ఇరవై వంతులు బాగుండకపోవడం ఏంటో ఒకటి చెబుతా వినండి. అన్నీ బాగున్నాయంటావు, కొన్ని బాగాలేవంటావు అని అడగచ్చు మీరు. ఏమంటే మనకు తలలో రెండు కళ్ళు, రెండు ముక్కులు నాలుగు, మరి రెండు చెవులు ఆరు, నోరు ఒకటి ఏడు. ఒక చెవు వినకపోయినా ఇబ్బందే, ఒక కన్ను చూడకపోయినా ఇబ్బందే, ఒక ముక్కు గాలి పీల్చలేకపోయినా ఇబ్బందే, నోరు తినలేకపోయినా ఇబ్బందే. ఈడు ఈ ఏడు జ్ఞానేంద్రియాలు. మరి ఈ ఏడు ప్రధానమైనటువంటివి. తర్వాత ఒంటేలు రెండేళ్ళు తొమ్మిది, తొమ్మిది రంధ్రాలు శరీరంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రంధ్రాల నుంచి ఏ బాధ వచ్చినా తొమ్మిది గ్రహాలు ఇబ్బంది పెడతాయి. దానికోసమని నేను చెప్పేది ఏంటంటే, రెండు రోజులు మోషన్ కాకపోతే ఏమంటే ఏమవుతుంది?
పొట్ట బిగదీసి ప్రాణం పోతుంది. ఒకరోజు యూరిన్ రాకపోతే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చాలి, ప్రాణం పోతుంది. కాబట్టి ఏ రంధ్రం చేయాల్సిన పని ఆ రంధ్రం చేయాలి. అందువల్ల నేను చెప్పేది బాగుండని వాటిని ప్రత్యేకించి వేలు పెట్టి చూపించి చెబుతున్నాను, ఇట్లా చెబుతున్నాను అనుకోవద్దు. కాబట్టి ఈ రాశి వారు ఏం చేయాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. నూటికి ఎనభై వంతులు బాగుంది, ఇరవై వంతులు చెడగొట్టే పాప గ్రహాలు ఉన్నాయి. వాటి నుంచి చెడు జరగకుండా కాపాడుకుంటే మిమ్మకి మీకు పట్టపగ్గాలు లేవు, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.